నాకు ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం వచ్చేసింది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఫ్రైడే ఒక పండుగ. మొదటి శుక్రవారం రోజు నా మొదటి తాంబూలం తీసుకుంటానికి వెళ్దాం పదండి. ఫస్ట్ డ్రెస్ అనుకున్నా, బట్ మా మమ్మీ ఆర్డర్ వల్ల శారీ కట్టిన. ఆల్మోస్ట్ 1.5 అవర్ పడుతుంది వాళ్ళ ప్లేస్ కి వెళ్ళడానికి, బట్ పక్కా వెళ్ళాల్సిందే తాంబూలానికి అని పట్టు పట్టిన. సో నవనీత్ కి తప్పుతుందా? ఈవినింగ్ వర్క్ అయిపోయాక స్టార్ట్ అయ్యాం. చూస్తున్నారు కదా, అమ్మవారు ఎంత క్యూట్ గా ముద్దుగా ఉన్నారు. అసలు అబ్రాడ్ లో ఇంత మంచిగా చేసుకోవడం అంటే అంత ఈజీ కాదు మనకున్న అవైలబిలిటీస్ లో. చిన్నప్పటి నుంచి నేను మా మమ్మీ వెనకాల తాంబూలాలు తీసుకుంటానికి వెళ్తూ ఉండే. వాళ్ళు నాకు ఓన్లీ ఒక బనానా ఇచ్చి కూర్చోపెట్టేవారు, నాకు కంప్లీట్ తాంబూలం ఇచ్చేటోరు కాదు. గోల గోల చేసేదాన్ని, నాకు కూడా కావాలి అని.
లక్ష్మీదేవి.
నాకు అసలు చాలా మంచిగా అనిపిస్తుంది అలా చెప్పుకుంటూ తీసుకోవడం, డివైన్ ఫీలింగ్. అసలు తాంబూలం ఇవ్వటం ఎంత మంచిదో తీసుకోవడం కూడా అంతే మంచిది అని నేను ట్రస్ట్ చేస్తాను. ఇంకా ప్రసాదం ఎలా చేసినా అల్టిమేట్గా అవుట్పుట్ టేస్ట్ఫుల్గానే వస్తుంది. ఆ అమ్మవారు తనకి ఇష్టమైనట్టుగానే చేయించుకుంటది. నేనైతే పులిహార్ని ఒక పట్టు పట్టాను. నాకు పులిహార ఉంటే ఇంకా వేరే ఐటమ్స్ ఏమీ కనిపించవు. ఈ బ్యాచ్ అంతా నవనీత్ వాళ్ళ రూమ్మేట్స్ వాళ్ళ వైఫ్స్ అందరికి కెనడాలో సెలబ్రేట్ చేసుకోవడం ఫస్ట్ టైం. సో ఎవరెవరు ఏ వీక్ ప్లాన్ చేసుకుంటున్నారు అని డిస్కస్ చేసుకుంటూ మేము ఉంటే, ఈ అబ్బాయిలేమో ఎటువంటి ఎటువంటి గ్యాదరింగ్స్, హ్యాంగ్అవుట్స్కి కలిసే వాళ్ళం, ఇప్పుడు మొత్తం మారిపోయింది అనుకుంటూ ఉన్నారు. సో అదనమాట. అమ్మవారి బ్లెస్సింగ్స్ మేము తీసుకొని, మా బ్లెస్సింగ్స్ కూడా వాళ్ళకి ఇచ్చి, తాంబూలం తీసుకొని రిటర్న్ అయిపోయాం.